ఒకనాడు బ్రహ్మదేవుడు మానవుని పిలిచి నీకేమి కావాలి అని అడిగాడు. మానవుడు ఇలా బదులిచ్చాడు, నేను గొప్పవాడినవ్వాలి, సుఖశాంతులతో ఉండాలి, అందరూ నన్ను పొగడాలి అని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మానవునికి రెండు సంచులు ఇచ్చాడు. ఈ కుడి చేతి సంచిలో నీ పొరుగు వారి తప్పులు ఉంటాయి, దాన్ని వీపు మీద వేసుకో. దాన్ని ఎప్పుడు విప్పి చూడకుండా ఇతరులకు చూపించకుండా ఉండాలి. ఈ ఎడమ చేతి సంచిలో నీ తప్పులు ఉంటాయి, దాన్ని నీ ఎదుట వేలాడి తీసుకుని తరచూ చూసుకుంటూ ఉండు. మానవుడు రెండు సంచులు తీసుకుని వెళ్ళాడు. కానీ అతను ఒక పొరపాటు చేశాడు. తన తప్పులున్న సంచిని వీపు మీద వేసుకుని ఇతరుల తప్పులున్నది తన ముందు ఉంచుకున్నాడు. కాబట్టి మానవుడు తరచూ ఇతరుల తప్పులను చూస్తూ చూపిస్తూ ఉండేవాడు. దీనివల్ల బ్రహ్మదేవుని వరము తలకిందులైంది. అతనికి సుఖశాంతులు కరువయ్యాయి. లోకులు నిందించసాగారు. కాబట్టి ప్రతి మనిషి తన తప్పుల్ని తెలుసుకుంటూ సరిదిద్దుకుంటూ ఉండాలి. అప్పుడే ఇతరులు అతన్ని గౌరవిస్తారు, తాను ఎదుగుతాడు. ఒకసారి మన భుజాన ఉన్న సంచీలు సరిగా ఉన్నాయో లేదో చూసుకుందామా?